యేసు రక్షించును.
యేసు స్వస్థపరచును.
Holy ministries holy ministries నిర్వహించు
Holy ministries హోలీ ఆశీర్వాద మహాసభలు.
హోలీ ఆశీర్వాద మహాసభలు
తేదీలు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పది, పదకొండు, పన్నెండు.
ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి పది గంటల వరకు జరుగును.
వాక్యోపదేశకులు దైవజనులు ఆనంద్ జయకుమార్ గారు, hosanna ministries, Nellore.
వాళ్ళు ఏ కట్లతో బంధించబడ్డారు, అవి ఏ ఇనుప సంకెళ్ళైనా సరే నా దేవునికి అసాధ్యమైనది లేదు. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన ఈ ప్రాంతానికే కాదు, సర్వలోకానికి యేసు చక్రవర్తి.
దైవజనులు ఫ్రెడీ పాల్ గారు, hosanna ministries, Kurnool,
రక్త సంబంధులే వ్యతిరేకంగా మారిన వాళ్ళు కూడా మిత్రులుగా చేయగలిగిన సమర్థుడు, శక్తి కలిగిన దేవుడు. వాళ్లకు కూడా నీ పట్ల కటాక్షము కలుగజేయన దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు.
స్థలము exhibition ground, Naspur police station ఎదురుగా.
కలెక్టరేట్, మంచిర్యాల, తెలంగాణ.
ప్రేమతో ఆహ్వానించువారు దైవజనులు ఫిలిప్ గారు, హోలీ మినిస్ట్రీస్ మరియు సంఘ విశ్వాసులు.
వివరములకు హోలీ ఆరాధన మందిర్, సిసిసి కార్నర్, మంచిర్యాల, తెలంగాణ.
మీరు సంప్రదించవలసిన మా phone number nine three nine four two four six seven one eight.
ప్రార్థించండి, పాల్గొనండి.
ఆత్మ సంబంధమైన మేలులు అనుభవింపరండి.
హోలీ మినిస్ట్రీస్ నిర్వహించు
హోలీ ఆశీర్వాద మహాసభలకు.
ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం.